శ్రీమాత్రే నమః. దసరాకు ఈ మూడు వస్తువులు దానం చేస్తే కోటీశ్వరులవ్వడం ఖాయం. భారతదేశంలో హిందువులు జరుపుకునే ముఖ్య పండుగలలో దసరా చాలా ప్రాముఖ్యత కలిగినది. ఈ దసరా పండుగ వెనుక ఎంతో చరిత్ర ఉందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. దసరా రోజున మనం అనేక ఆచారాల ప్రకారం పూజలు చేస్తూ ఉంటాం. దసరా పండుగ జరుపుకుంటూ ఉంటాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. అలాంటి దసరా ఈసారి అక్టోబర్ 23 లేదంటే 24 తేదీల్లో వస్తుందని పండితులు అంటున్నారు. దసరా పండుగ తేదీపై కాస్త సందిగ్ధం నెలకొని ఉన్నా కానీ ఈ రెండు తేదీల్లో ఏదో ఒక రోజు దసరా పండుగ జరుపుకోవాల్సిందే. అలాంటి పండుగ రోజు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి వాళ్ళు ఆర్థికంగా బలపడి కోటీశ్వరులు అవుతారట. మరి ఆ పనులేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే దసరా పర్వదినం రోజున లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలంటే కొత్త చీపురుని దానం చేయాలట. దీనివల్ల ఆనందం కలగడమే కాకుండా ఆర్థికంగా బలపడతారట. అలాగే దసరా పండుగ రోజున రావణ దహనం తర్వాత రహస్యంగా నీళ్లు, బట్టలు, అన్నం పేదలకు దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం చూపించి డబ్బులకు కొదవ ఉండదట. అంతేకాకుండా దసరా పండుగ రోజున వెండి, బంగారం, కార్ల వంటివి కొనుగోలు చేస్తారు. ఈ రోజున కొంటే ఏడాది పొడవునా మనకు ఎలాంటి హాని లేకుండా హ్యాపీగా జీవిస్తామట. అంతేకాకుండా ఈ పండుగ రోజున పాలపిట్టని చూస్తే మంచిదట. కాబట్టి దసరా పండుగ రోజున పైన చెప్పిన మూడు పనులకు శ్రీకారం చుడితే కోటీశ్వరులు అవుతారని పండితులు చెప్తున్నారు.